దేశంలో స్వదేశీ టెక్నాలజీతో బిఎస్ఎన్ఎల్ 4జి సర్వీసులు ప్రారంభమవుతున్నాయని బిఎస్ఎన్ఎల్ జనరల్ మేనేజర్ జి రమేష్ పేర్కొన్నారు. పాత బస్టాండ్ కొండారెడ్డి బురుజు బిఎస్ఎన్ఎల్ వినియోగదారుల సేవ కేంద్రం కార్యాలయం వద్ద బిఎస్ఎన్ఎల్ లైటింగ్ బోర్డును బిఎస్ఎన్ఎల్ జనరల్ మేనేజర్ జి రమేష్ చేతుల మీదుగా ఆవిష్కరణ చేశారు. అనంతరం general manager G Ramesh, DGM B Sainath, AGM sales promotions V Srinu Naik, SDE marketing T వెంకటేష్లు మాట్లాడారు. మార్కెటింగ్ పబ్లిసిటీలో భాగంగా కార్యక్రమం చేపట్టినట్లు చెప్పారు. బిఎస్ఎన్ఎల్ అత్యుత్తమ సేవలు అందించడమే కాకుండా ప్రజల్లో మన దేశపు బిఎస్ఎన్ఎల్ 4జి టెక్నాలజీ సేవలు మనం వాడుతున్నామన్న భావన బలంగా కలిగించేందుకు కృషి చేస్తున్నామన్నారు. దేశంలో 4జి సేవలు ప్రారంభం అవుతున్న సందర్భంగా బిఎస్ఎన్ఎల్ ఉద్యోగి గర్విస్తున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏజీఎం ప్రమోషన్ శ్రీనివాసరావు, బిఎస్ఎన్ఎల్ సిబ్బంది పాల్గొన్నారు.
చేసిన ప్రెస్ మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈరోజు బిఎస్ఎన్ఎల్ తమ మార్కెటింగ్ పబ్లిసిటీలో భాగంగా మొదటిసారిగా I love BSNL glow sign బోర్డ్ని BSNL వినియోగ సేవా కేంద్రం సిటిఓలో ఆవిష్కరించబడింది. బిఎస్ఎన్ఎల్ అత్యుత్తమ సేవలను అందించడమే కాకుండా అత్యాధునికంగా యువతకి, అన్ని వర్గాల వారికి అత్యుత్తమైన సేవలు అందించడానికి రెడీగా ఉంటుంది. ఇందులో భాగంగానే మార్కెటింగ్ ఎఫర్ట్స్ పెంచుకోవడానికి ఈ గ్లో సైన్ బోర్డు ఆవిష్కరించబడింది. ధన్యవాదాలు.
సో ఇదంతా బ్యాక్గ్రౌండ్ వర్క్గా భావిస్తున్నాము. ప్రజల్లో 4G వచ్చినప్పుడే మన దేశంలో తయారు చేయబడిన 4G technology మేము వాడుతున్నాము అనే ఫీలింగ్ బలంగా ప్రజల్లో వెళ్తుందని మా నమ్మకం. ఎందుకంటే ఇప్పటి వరకు ఫారిన్ నుంచి దిగుమతి చేసుకున్న టెక్నాలజీని అందరూ వాడుతున్నారు, అదర్ ఆపరేటర్స్ అందరూ. మన భారత ప్రభుత్వము మేక్ ఇన్ ఇండియాలో భాగంగా ప్రభుత్వ సంస్థ అయిన బిఎస్ఎన్ఎల్ ద్వారా ఈ యొక్క మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ను ఈ 4G implementation ద్వారా బిఎస్ఎన్ఎల్లో కొనసాగిస్తున్నందుకు మా బిఎస్ఎన్ఎల్ ఎంప్లాయీగా ఉన్నందుకు మాకు కూడా గర్వకారణంగా ఉంది. దేశీయంగా తయారు చేయబడిన టెక్నాలజీని ఉపయోగిస్తున్నందుకు ఈరోజు ఇటువంటి మార్కెటింగ్ టెక్నిక్స్ సార్ ద్వారా, మా జనరల్ మేనేజర్ గారి ద్వారా ఐడియాస్ తీసుకొని ఇంప్లిమెంట్ చేస్తూ బిఎస్ఎన్ఎల్ సేవ చేస్తున్నందుకు గర్వకారణంగా ఉంది. Thank you sir.
మా ప్రియతమ జనరల్ మేనేజర్ రమేష్ గారి ఆధ్వర్యంలో మేము ఈ యాక్టివిటీ చేపట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే మా బిఎస్ఎన్ఎల్ను ప్రజలకు మరింత చేరువగా చేర్చడం అనేది ఇంపార్టెంట్. సో మీ ద్వారా ఇది జరుగుతుందని భావిస్తున్నాము. Thank you.
మన I love BSNL బోర్డుని ఆవిష్కరించారు. సో ఇందులో మార్కెటింగ్లో ఇదొక భాగం అండి. అంటే మెయిన్ మనకి ఇక్కడ వన్ టౌన్ ఏరియాలో మెయిన్ పబ్లిక్ ఎక్కువ వస్తుంటారు కాబట్టి ఈ ఏరియాలోనే మనం సెలెక్ట్ చేసాము. సో ఇదంతా కొద్దిగా పబ్లిక్లో బిఎస్ఎన్ఎల్ యొక్క ఇప్పుడు వచ్చే అంటే నెక్స్ట్ రాబోయే 4Gకి ఇది కొద్దిగా ప్రమోషన్ అన్నట్టు. సో ఈ విధంగా బిఎస్ఎన్ఎల్ బోర్డు ఫస్ట్ టైం అంటే ఆల్ ఓవర్ ఏపీలో కూడా ఇది ఫస్ట్ టైం I love Kurnool అనేసి ఒక బోర్డు పెట్టేయడం అనేది. ఇది మా జిఎం గారి యొక్క ఆలోచన నుంచి మేము ఇది తయారు చేయించాం సార్. సో ఈ విధంగా మీరందరూ కూడా మాకు ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు సార్. Thank you.